Hi friends, welcome to my channel. భూమిని కలవడానికి శరత్చంద్ర ఇంటికి రాత్రిపూట గగన్ వెళ్తాడు. ఇక ఇంటికి తాళం వేసి ఉండడం చూసి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉండగా పూర్ణి గగన్కి కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావన్నయ్య అని అడుగుతుండగా భూమిని కలవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ గేట్కి తాళం వేసింది, ఏం చేయను అని గగన్ అడుగుతూ ఉండగా, అన్నయ్య ఏ గొడవలు కాకుండా నువ్వు భూమిని కలిసి రావాలి అంటే పిల్లిలాగా గోడ దూకి వెళ్ళాలన్నయ్య అని పొన్ని అంటుంటుంది. ఏంటి నేను పులిని పిల్లినా, పిల్లిలాగా నేను వెళ్ళడం ఏంటి అని గగన్ అరుస్తుండగా, నీ ఇష్టం అన్నయ్య, పిల్లిలాగా గోడ దూకి వెళ్ళి భూమిని కలిసొస్తావో లేదో నీ ఇష్టం అని అంటూ కాల్ కట్ చేస్తుంది పూర్ణి. ఇక మెల్లిగా ఏమీ చేయలేక భూమిని కలవాలన్న ఆలోచనతో పిల్లిలాగా గోడ దూకి ఎవరూ చూడకుండా భూమి రూమ్లోకి వెళ్తాడు గగన్. భూమి ఏదో చదువుకుంటూ ఎవరు వచ్చారా అని చూసి గగన్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది భూమి, సంతోషపడుతూ ఉంటుంది భూమి. గగన్ సంతోషంగా భూమిని చూస్తూ లోపలికి అడుగులు వేస్తూ ఉండగా భూమి కూడా తన చదువుతున్న బుక్ని పక్కన పెట్టి గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ భూమి ఇద్దరి కళ్ళు కలుస్తాయి, ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక గగన్ వచ్చింది ఎవరైనా చూస్తారా? గగన్ తన మనసులోని మాటని చెప్తాడా? భూమి గగన్ ఇంటికి వెళ్తుందా? శరత్చంద్ర ఏం చేయనున్నాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.